Hi friends, welcome to Sai Trishul vlogs. ఈరోజు వీడియోలో సాయి సచ్చరిత్ర గురించి తెలుసుకుందాం. సాయి సచ్చరిత్ర చదివే వారికి అనేక సందేహాలు ఉంటాయి కదండి. ఎలా చదవాలి, ఏ రోజు ప్రారంభించాలి అని అయితే సందేహాలు ఉంటాయి. నియమాలు ఉంటాయా అని కూడా సందేహాలు ఉంటాయి. దానికోసం అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి, మీకే అర్థమవుతుంది. బాబాకి సంబంధించిన రచనలన్నింటిలోనూ సాయి సచ్చరిత్రే గొప్పది. సచ్చరిత్రను పారాయణ చేయడం అంటే బాబా ఉపదేశాలు, బోధనలు, నీతుల్ని అవగాహన చేసుకోవడమేనండి. మనల్ని మనం సరిదిద్దుకోవడం, తన పట్ల పూర్తి శ్రద్ధను, విశ్వాసంతో కూడిన భక్తినే బాబా భక్తుల నుండి అయితే ఆశిస్తారండి. నిరంతరం తనని జపించే వారిని సప్త సముద్రాలు దాటిస్తానని, వారి కష్టాలు కడతేరుస్తానని బాబానే స్వయంగా చెప్పారు. అటువంటి బాబా సచ్చరిత్ర చదివేటప్పుడు, పారాయణ చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే పాటించక తప్పదండి. దానికోసం అయితే పారాయణ ప్రారంభించే మొదటి రోజైతే శుభ్రంగా తలస్నానం చేయాలండి. పారాయణ చేసే సమయంలో ఎవ్వరితోనూ మాట్లాడకూడదు. పారాయణకి ఇబ్బంది కలిగించే వాటిని దగ్గర ఉంచుకోకూడదండి, సెల్ ఫోన్ లాంటివి. ఈ పారాయణకైతే కులమత భేదాలు లేవు, వయసుతో సంబంధం లేదు. ఏ వయసు వారైనా ఈ పారాయణ అయితే చేయొచ్చండి. మొదటగా అయితే బాబాకి నైవేద్యం సమర్పించి ఈ పారాయణాన్ని అయితే మొదలు పెట్టాలి. భక్తులు సాయి సచ్చరిత్రను పారాయణం చేసేటప్పుడు చాలా భక్తి విశ్వాసాలతో అయితే ఉండాలండి. భక్తులు సాయి సచ్చరిత్రను పారాయణ పఠనం ప్రతిరోజు ఒక అధ్యయనం లేదా వారంలోపు పఠనాన్ని పూర్తి చేసే సప్తాహ పారాయణం చేయవచ్చు. దానికోసం గురువారం ప్రారంభించి బుధవారంతో ముగించాలండి. భక్తులకు బాబాపై దృఢమైన విశ్వాసం ఉంటేనే పారాయణకు ఫలితం ఉంటుంది. బాబా పారాయణం ఎంత అద్భుతమైనది అంటే బాబా మన కోరికలు తీర్చడానికి ఒక మార్గనిర్దేశనం చేస్తాడండి. ఎంత నిష్ఠతో ఈ పారాయణ చేస్తారో అంత ఫలితం ఉంటుంది. మనం పారాయణ అయితే గురువారంతో మొదలు పెట్టాలి, బుధవారంతో అయితే ముగించాలి. దీనికోసమైతే చెప్పాను కదండి, మనం ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసిన తరువాతే ఇల్లు, దేవుడి గది శుభ్రపరచుకోవాలండి. మంచి మనస్సుతో అయితే ఈ పూజ చేయాలి. బాబాకి కావాల్సింది శ్రద్ధ మరియు సబూరి అండి. శ్రద్ధతో మనం బాబాని వేడుకుంటే మన కోరికనైతే తప్పకుండా నెరవేరుస్తాడు. ఓర్పు ఉండాలి, సహనం ఉండాలండి. సాయి సచ్చరిత్ర వల్ల మన కోరికలైతే తప్పకుండా నెరవేరుతాయి. సాయి అయితే మనల్ని అనేక గండాల నుండి తప్పిస్తాడండి. ఎవరైతే పూర్తి విశ్వాసంతో సాయిని వేడుకుంటారో వారి కోరికలైతే తప్పక తీరుతాయండి.
భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ పారాయణాన్ని చేస్తారో వారి మనస్సులో సాయిబాబా ఎల్లప్పుడూ నిక్షిప్తమై ఉంటాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః.